లో హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద బొలెరో బస్సు సంఘటనలో ట్రాఫిక్ తీవ్ర అంతరాయము. మరి ఇక్కడ చూస్తే పూల బజార్లో ఈ
పోస్ట్ ఆఫీస్ గల్లీ.
పోస్ట్ ఆఫీస్ గల్లీనందు ఈ రోడ్డు పరిస్థితి ఇలా ఉండడం వల్ల వ్యాపారులకు మరియు వినియోగదారులకు, బాటసారులకు చాలా ఇబ్బంది జరుగుతుంది. అమ్మ, ఏంటి ఇప్పుడు ఈ రో ఎన్ని రోజులు అవుతుంది ఇది ఇట్లుండి?
ఓ ఇప్పుడు ఇగో అది వరకు కొన్ని కొన్ని వచ్చేది.
ఆ,
ఇగో తవ్విండ్లు వాళ్ళు వాళ్ళు తవ్వే వరకు మొత్తం నీళ్ళు పైపులలోకి వెళ్ళి మస్తు నీళ్ళు.
ఆ. ఎప్పుడు ఎవరు తవ్వారు?
పొద్దుగాల
ఎన్ని రోజులు అవుతుంది?
పొద్దుగాల ఇప్పుడు మూడు నెలలు అవుతుంది తవ్వి.
మూడు నెలల బట్టి ఇదే కదా?
ఇప్పుడు ఇవి రాబట్టి రెండు మూడు సంవత్సరాలే అవుతుంది ఆ నీళ్ళు రాబట్టి.
ఆ.
కానీ ఎవరు పట్టించుకుంటలేరు.
మరి ఇంతమంది షాపుల వాళ్ళు ఉన్నారు కదా, మీరు అందరు పక్కనే కదా మున్సిపాలిటీ ఆఫీస్ కూడా.
వాళ్ళు ఎవరికి పక్కనే అంటే ఇగో ఈడ ఉన్నది.
మున్సిపాలిటీ ఆఫీస్ ఎక్కడుంది మరి?
వాళ్ళు అంటారు కదంటే అక్కడ రాసిచ్చి రాపోండి పోయి అంటారు.
ఆ. మరి మీరు అందరు వ్యాపారులు పోయి చేయాలి కదా, అమ్మాయిని అడగంది అన్నం పెట్టదు కదా.
చెయ్యాలి. అవును, రమ్మనే అంటే ఒక్కటి అత్తలేదు, ఒక్కటి అత్తలేదు.
మరి మన కోసం మనం చేసుకోవాలి కదా. మరి అట్- ఎట్లమ్మా?
అగో అక్కడ అమ్మేటోళ్ళకి ఇబ్బంది, మాకు ఇబ్బంది.
సో ప్రజలు, వ్యాపారస్తులు, బాటసార్లు చాలా ఇబ్బంది పడుతున్నారు.
పొద్దుగాల.
కావున దీనిపై మున్సిపల్ అధికారులు కూడా తొందరగా తగు జ- జ- చర్యలు తీసుకొని ఈ యొక్క సమస్యను తొందరగా పరిష్కరిస్తారని ఆశిస్తూ ఇన్ఫినిటో న్యూస్.